Hello hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు పాలన్నం ఎలా వండుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ కప్పుతో మూడు కప్పులు వేసాము, ఎక్కువ మందికి అనమాట. మూడు లీటరు పాలు వేసాను ఈరోజు, పాలతోనే చేశాను, మొత్తం వాటర్ వేయలేదు అసలు. మూడు లీటర్లు పాలు వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్న బియ్యంలో పాలు వేసేసాను డైరెక్ట్, అంటే రెండు ఒకసారి అయిపోతుందని కొంచెం తొందర తొందరగా చేసేసామన్నమాట. పాలు వేసుకుని ఇంకా కొంచెం మూత పెడితే దాంతోపాటు అవి స్లోగా ఉడుకుతూ ఉంటుంది కదా. ఈలోపు సగ్గుబియ్యం కప్పున్నర, సగ్గుబియ్యం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కేజీ బెల్లం తీసుకున్నాం, బెల్లం కూడా చితకొట్టుకుని పక్కన పెట్టుకునే లోపు ఇదిగోండి ఈ రకంగా ఉడుకుతుంది, దగ్గరకు వచ్చింది. సగం ఉడికిన తర్వాత రైసు అప్పుడు సగ్గుబియ్యం కడిగి దీంట్లో వేయాలి. ఇప్పుడు సగం ఉడికింది, కడిగాను. కడిగి కొంచెం వాటర్లో నానబెట్టి ఆ వాటర్ పడేసి ఇంకా దీంట్లో వేసేసాను అనమాట. ఎందుకంటే ముందే వేసేస్తుంటే ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా, తొందరగా అడుగంటేస్తుంది, దానివల్ల కొంచెం లేట్గా వేయాల్సి వచ్చింది. మీరు ఎలాగేస్తారో ఒకసారి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా, కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్కి కొంచెం స్వీట్కి బాగుంటుంది, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి వేసినప్పుడు. ఇదిగోండి బెల్లం కూడా చితగ్గొట్టేసి పక్కన ప్యాన్లు పెట్టి ప్యాన్లో దీన్ని కరగబెట్టాను అనమాట. ఎందుకంటే పాలకి దానికి పడదు కదా, ఇరిగిపోతుంది అనేసి. ఇది సిమ్లో పెట్టేసి స్లోగా ఉడుకుతుంది. లోపు ఇది కూడా దగ్గరకు వచ్చింది, గడ్డలు లేకుండా మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు కరిగిన దాన్ని ఇప్పుడు మనం దీంట్లో వేసుకుని కలిపేసుకోవడమే. సింపులే ఇది, అంత ఏముండదు. కాకపోతే క్వాంటిటీని బట్టి చేసుకుంటే బాగా వస్తుంది అనమాట. బెల్లం ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి వేసుకుని మొత్తం కలిపితే సరిపోతుంది. కలిపి ఒక ఐదు నిమిషాలు సిమ్లో నుంచి సిమ్లో ఉడకబెట్టుకుంటే తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇంతలాగా కొంచెం వాటర్ వాటర్ కింద ఉంది కదా, పాలు పాలు కిందన, అది చల్లారిందంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి మూత పెట్టేసుకుంటే సూపర్ టేస్ట్ అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పక్కన ఫ్రై చేసేసుకుని వేసేసుకోవచ్చు దీంట్లో. ఇందులో జీడిపప్పులు ముందుగా ఫ్రై చేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకున్నాం జీడిపప్పులు ముందు. జీడిపప్పుల తర్వాత ఇంకా కిస్మిస్లు కూడా ఫ్రై చేసేసి రైస్లో యాడ్ చేసేసుకోవడం, దాంట్లో పాలన్నంలో యాడ్ చేసేసుకోవడం. ఇంకా ఇవి కొంచెం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోలేదంటే మాడిపోతాయి. ఇవ్వండి ఫ్రై అయిపోయినాయి చూసారు ఎలాగ వచ్చినాయి బబుల్స్ కిందన. ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.